సద్గురువులు చెప్పినటువంటి నడవడి మీద నడవాలి. సద్గురుని సదా స్మరణ చేసి మహానుభావుల యొక్క దృష్టి ఇప్పుడు మీ కూడా మన మీద పడేటట్టు మనం చూసుకోవాలి. ప్రతి దానిలో మనకి నష్టం కానీ కష్టం కానీ వేరే ఏ విషయంలో కూడా నీ మనస్సు తృప్తి కావాలంటే అది ఏది అయినా అమ్మగారి ఇష్టం అనే భావన నీలో నువ్వు అలవర్చుకున్నావంటే తప్పనిసరి అది ఏదైతే అసంతృప్తి అయినటువంటిది ఏదైతే ఉన్నదో అక్కడ తృప్తి కూడా పరిపూర్ణంగా వస్తుంది. లేకపోతే ఆశ అనేటువంటిది దాని పని ఎప్పటికీ ఇంత వచ్చింది అంటే ఇంకా రావాలి, ఇంత అయిందంటే ఇంకా కావాలి, ఇంత చేసినామంటే ఇంకా చేయాలి, ఇది కావాలి. ఇది కాకపోతే అరే నేను అనుకున్నది అది కాలేదు కాబట్టి ఇది కాలేదు అనేటువంటిది దీనికి ఆశ అనేటువంటిది ఇంకా పెరుగుతూనే పోతుంది, చెప్తూనే పోతుంది. కాబట్టి దానికి అంతం అనేటువంటిది లేదు. కాబట్టి ఆలోచన పరంగా కూడా దానికి కూడా ఇంత దూరం అంత దూరము, దానికి ఇంత సమయం ఉన్నది అంత సమయం ఉన్నది, లేకపోతే దాని యొక్క స్థానం అనేటువంటిది ఒక దగ్గర నిలకడగలేదు. అదేవిధంగా నీ మనస్సు యొక్క నిలకడ కూడా ఒక దగ్గర లేదు. అందుకే మహానుభావులు ఏం చెప్పిందంటే సద్గురువుల చెంత ఉండడం, సద్గురుని మన హృదయంలో పెట్టడం, మన దృష్టిలో పెట్టడం, మన ఆలోచన, అదేవిధంగా మన ప్రతి శ్వాసల మహానుభావుల యొక్క ఆ రూపాన్ని నిలపడం చాలా అవసరం అని చెప్పింది. ఎలాంటి అవసరం అంటే ఈ అవసరం ఒకవేళ మనం సద్గురువుల చెంతకు చేరలే పొందలేదు అంటే మన జన్మను మనం ఖరాబ్ చేసుకున్నట్టే. కాబట్టి కేవలం మానవ జన్మ ఎత్తిన మానవ జన్మలోనే కేవలం మోక్షం.
ఈ మానవ జన్మ ఎత్తిన తర్వాత మనం గురువుని చేరి సాధ్యమైనంత వరకు గురువు చెప్పినటువంటి తారకాన్ని జపిస్తున్నారు. కాబట్టి మహానుభావులు చెప్పినటువంటి ప్రతి విషయం కూడా మన జన్మకు, మన ఈ జన్మకు మార్గదర్శకం కోసం అవసరం. అందుకే ఫాజిలప్ప గారు రాసినటువంటి నాయప్రభు బోధామృతంలో ఆయన రాసినటువంటి గ్రంథంలో ఏం చెప్పిండు అంటే, మనిషిల గుణం అనేటువంటిది ఎట్లా ఉండాలి, హంస గుణం ఉండాలి. కాబట్టి శిష్యుని కోసం చాలా అవసరమైనటువంటిది కూడా అది. ఏం అవసరం ఉంది అంటే, మనిషిని ఒకవేళ పాలు నీళ్లు కలిపి పెట్టినామంటే పాలను వేరు నీళ్ళను వేరు చేసేస్తుంది. హంస యొక్క గుణం అది. కాబట్టి మనిషిలో కూడా ఆ గుణం అనేటువంటిది వాడు అలవరుచుకున్నాడంటే వాడు ఎప్పుడు కూడా దుఃఖసాగరంలో మునిగి తేలడు. కష్టము నష్టము అనేటువంటి భావన వానిలో లేదు. కాబట్టి అలాంటి గుణం అనేటువంటిది మనలో నిక్షిప్తం కావాలి, మనలో ఫిట్ కావాలి అంటే గురువు కంపల్సరీ. ఏదో గురువు ఉపదేశం తీసుకున్నాడు, అప్పగారు వచ్చినాం, ఇప్పుడు మొక్కినాం, మళ్ళీ పోయిన అప్పగారు అంటే మళ్ళా మనకేమన్నా అనిపిస్తేనే మనం గురువుతో కలుస్తాం, లేకపోతే కలవం. గురువుతోని కలవకపోయినా నీ ఆలోచన గురువు దిక్కుండాలి, నీ నడవడి గురువు నడవడి దిక్కుండాలి. నీలో లీనం చేసుకుంటేనే అలాంటి పరిపూర్ణతమైనటువంటి స్థానానికి మనం పొందగలం. కాబట్టి ఫాజిలప్ప గారు చెప్పినటువంటి నాయప్రభు బోధామృతం, దాంట్లో రామాయణం ఉంది, దాంట్లో భాగవతం ఉంది, దాంట్లో బైబిల్ ఉంది, దాంట్లో ఖురాన్ ఉంది. మహానుభావులు చెప్పినటువంటి ప్రతి వాక్యము నీ జన్మకు ఏది మార్గదర్శకం ఉంటుందో అలాంటి విషయాలు అప్పగారు రాసి. కాబట్టి ఎప్పటికీ మనం మహానుభావులు చెప్పినటువంటి నడవడిని నెమరేసుకుంటూ ఉండాలి. అప్పగారు చెప్పినట్టు వాక్యాలను మనం నెమరేసుకుంటూ ఉండాలి. అప్పుడే ఏదో ఒక వాక్యాన్ని మనం సాధన చేసుకున్నామంటే, ఏదో వాక్యం మీద మనం దృష్టి నిలకడ వచ్చేసింది అంటే మనం గురువుని ఎప్పుడు మరవము, గురువుని ఎప్పుడు విడవము. కాబట్టి ఎప్పటికీ చింత చేయాలి.
ఒక కవి ఏం చెప్పిండంటే, జిక్ర్ కియా తో కుచ్ కుచ్ పాయా, ఫిక్ర్ మే సబ్ కుచ్ పాయా. అంటే మనం ధ్యానం చేస్తే, మనం పూజ చేస్తే కొంచెం కొంచెం దొరికింది, కానీ చింత చేయాలి, చింత చేస్తే సర్వం దొరికింది అని రాసి. చింత అంటే ఏం చింత చేయాలి? ఇప్పుడు అన్నం ఎట్లా తిందామా, ఎట్లా కమాయించుదామా అని కాదు, రేపు నాకు మోక్షం ఎట్లా దొరకాలి, నేను ఎట్లా ఈ మానవ జన్మకు న్యాయం చేయాలి. ఈ జన్మ అయితే ఇక్కడ మనం పుట్టినప్పటి నుంచి 50 సంవత్సరాలు ఉంటున్నామా, 70 సంవత్సరాలు ఉంటున్నామా, 100 సంవత్సరాలు ఉంటున్నామా, దానిపైన బతుకుతున్నామా, అది నీ పుట్టినప్పుడే రాసుకొని వస్తావు. అందుకే ఫాజులప్పగా రాసిండు, మృత్యు రాకముందు మృతుడవై ఉండు, మృత్యు వచ్చి నీకేమి మోసగి. మనం అనుకుంటున్నాం, అరే చచ్చిపోయిండు చచ్చిపోయిండు, అరే ఇట్లా ఇట్లా చచ్చిపోయి ఇప్పుడే చచ్చిపోయేది లేకుంటే అంటే వాడు పుట్టినప్పుడే రాసుకొచ్చిండు ఫలానా టైంలో చచ్చిపోతాడు. ఇక్కడ మోసం చేసేది ఏం లేదు, ఎవడు కూడా ఎవరికి మోసం చేయడు. కాకపోతే ఆ తుది సమయం ఆసన్నమయ్యే వరకు మనం గురువుని చేరి దరి చేరే ప్రయత్నం చేయాలి. ప్రపంచంలో మనం చేసిన తప్పులు, మనం ఆడిన ఆటలు, మనం వేసినటువంటి కుప్పగుంతలు, ఇవన్నీ కూడా విడిచిపెట్టాలి. చేసినాం, ఏదో చేస్తున్నాం, దీంట్లో ఎలాంటి నీ జన్మకు అన్నీ కూడా నాశనం చేసేటివి. నీ జన్మకు సరి చేసుకోవాల్సినటువంటి అవసరం నీకే ఉన్నది. ఒకవేళ నువ్వు శ్రద్ధ పెట్టలేదు అంటే ఆ పని ఖరాబ్ అవుతుంది. నువ్వు శ్రద్ధ పెట్టాలి, నువ్వు పావనుని కావాలి, నువ్వు మోక్ష సాధన చేసి మోక్షం పొందాలి. మానవ జన్మలోనే మోక్షం ఉంది. ఎన్ని జన్మలు ఎత్తినా మోక్షం అనేటువంటిది కల్లా. అందుకే మహానుభావులు ఎంతోమంది ఈ భూమి మీదకి వచ్చినటువంటి ప్రవక్తలు వాళ్ళందరూ కూడా మానవ జన్మలో వచ్చింది. శ్రీరాముల వారు వచ్చిండు, ఆదం అలైహిస్సలాం ఈ మొదటి మానవుడు ఎవడైతే ఈ భూమి మీదకి వచ్చిండో ఈయనే హవ్వా అలైహిస్సలాం.
మొదటి మానవుడు భారతదేశంలో, ఇప్పుడు అంతా భారతదేశం, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మనది, ఇవన్నీ కలిసి ఉండే. అప్పుడు మొదటి మానవుడు ఎవడైతే దిగిండో అది శ్రీలంకలో ఆయన పాదం ఉన్నది. ఆయనే ఈ భూమి మీదకి వచ్చిండు. భూమి మీదకి వచ్చిన తర్వాత అక్కడి నుంచి ప్రయాణం సాగించిండు. పోతా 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 అక్కడ పోయి ఇక్కడ పోయి లాస్ట్కి వచ్చేసి సృష్టికి ఆవిర్భావం అనేటువంటిది ఎప్పుడైతే జరిగిందో, ఏ వృత్తి ఎవరు కానీ ప్రతి మానవ జాతికి ఒకటే ఎత్తు. ఇప్పుడు వరి ఎత్తు వేస్తే వరి పండుతుంది, మొక్కజొన్న పండదు. పడుతుందా? వరి వేస్తే మొక్కజొన్న పడుతుందా? మొక్కజొన్న వేస్తే వరి పడుతుందా? అట్లనే మానవ సృష్టికి ఆవిర్భావం అనేటువంటిది ఆదం అలైహిస్సలాం, హవ్వా అలైహిస్సలాం. ఆయనతోనే కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల ముందు నుంచి ఈ భూమి ఉన్నది, ఇంకా ముందు నడుస్తుంది, ఉంటుంది. ప్రళయం వస్తుంది, మునిగిపోతుంది, ప్రళయం వస్తుంది, మునిగిపోతుంది. అది మునుగుతూనే ఉన్నది, తేలుతూనే ఉన్నది, మళ్ళీ నడుస్తూనే ఉంది, నడుస్తూనే ఉంటుంది. కానీ మోక్ష సాధన అనేటువంటిది కేవలం అది మానవ జాతితోనే ఉన్నది. కాబట్టి నీ జన్మ ఎప్పుడు అంతమవుతుందో తెలియదు. ఆ అంతమైనప్పుడే, ఆ అంతం కాకముందే మనం మంచిగా చేసుకోవాలి. కాబట్టి ఫాజిలప్ప గారు నాయప్రభు బోధామృతంలో రాసిండు, ఏరు రాకముందు చెరువయ్య ఎవరి తరం. అర్థమైంది? వాగుపోతున్నది మనం కట్ట వేస్తామంటే కొట్టుకుపోతుంది. రాకముందే మనం దానిని సరి చేసుకోవాలి. ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు ఆసన్నం అవుతుందో చెప్పలేదు, ఎవరు ఏ గడియ ఉంటుందో చెప్పలేదు. అరే ఇప్పుడే మంచిగా ఉండేనా, ఇప్పుడే మాట్లాడినా, అరే ఎట్లా చచ్చిపోయిండు, ఎట్లా చచ్చిపోయిండు అంటే టైం వచ్చింది పోయి ఆగడు. అందుకే నాయబప్ప గారికి ఆలోచన వచ్చిందంట. ఏం ఆలోచన వచ్చిందట? నేను ప్రపంచాన్ని విడిచిపెట్టేసేయాలి, ఈ సంసారం విడిచిపెట్టేసేయాలి, ఏది కూడా మనకు పనికి వచ్చేది కాదు. అర్థమైంది? అప్పగారు చెప్తే ఏంటంటే, అరే ఇవన్నీ ఎందుకు మనకు, సంసారం వద్దు, ప్రపంచం వద్దు. అర్థమైందా?
అయితే ధ్యానం చేసుకుంటా కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు అడిగిండు, దేహానికి అడిగిండు, ఏమో మామ నాకు సాధారిస్తావా నువ్వు అంటే దేహం ఏమన్నది, అరే నేను చేతనైనప్పుడు సాధారిస్తాను, చేతన కానప్పుడు ఏం సాధారిస్తావు? అంతే కదా, చేతనైనప్పుడు సాధారిస్తారు. ఇప్పుడు వయసులో చేసిన పని ముసలితనంలో చేయమంటే చేస్తారా? అవుతుందా? కాదు కదా, అంతే అవుతుందా అంటున్నా? కాదు. అట్లనే ఈ ప్రపంచం యొక్క ఆవిర్భావం ఏదైతే ఉన్నదో, మాయ ఏదైతే ఉన్నదో, దీనిని కూడా జయించవచ్చా అంటే, మాయ ఏమన్నదంటే, నా మాయ ప్రకృతి ఏమున్నదంటే మనిషికి చెడగొట్టుడే నా పని. వాడు మంచి పని చేస్తే ఏ ఇవాళ చేయకపోతే ఏమవుతుంది, రేపు చేద్దామని, రేపు వస్తుంది, రేపు పోయినాక ఎల్లుండి అవుతుంది, ఎల్లుండి పోయినాక అవతల ఎల్లుండి అవుతుంది, ఇక వీడు జన్మలో చేయలేడు. మాయ ప్రకృతి మాయ ప్రకృతి అంతే. అటు తర్వాత హృదయం దిక్కు ఆలోచన చేసి, హృదయం దిక్కు ఆలోచన చేసి హృదయం అడిగిండు, నువ్వన్నా సహకరిస్తావు అంటే అది ఏమన్నదంటే రైట్, నువ్వు ఎట్లా అంటే నువ్వు ఏదంటే అది, నువ్వు ఏ సాధన చేద్దామంటే చేద్దాం, కానీ నువ్వు నీ చెప్పిన మాట మీద ఖాయం ఉండాలి, అది అంతే కదా. ఇప్పుడు నేను యోగి స్థానం పొందాలి అని నాకు ఉన్నది. యోగి స్థానం పొందాలంటే పుణ్యానికి వస్తుందా? పైసలు ఇస్తే దొరికేది కాదు అది. దుకాణం పోతాం మనం, 1 కిలో చక్కెర కావాలంటే పైసలు ఇస్తే తీసుకోవచ్చు. యోగి స్థానం అట్లా పైసలతో దొరికేది కాదు కదా. మనం ఒక మంచి కార్యంలో పైసలు ఇస్తే పుణ్యం దొరుకుతుంది, 10 మందికి అన్నం తిని పెడితే పుణ్యం దొరుకుతుంది, నీళ్ళు తాపిస్తే పుణ్యం దొరుకుతుంది, దొరుకుతుందా దొరకదు? చాయ్ తాపిస్తే పుణ్యం దొరుకుతుంది. ఇవాళ ఇంతమందికి మనం పిలిచి భోజనాలు పెట్టినాం, దీంట్లో రూపాయి వేసినోనికి కూడా పుణ్యం దొరికింది, 10 రూపాయలు వేసినోనికి కూడా పుణ్యం దొరికింది, అంతే కదా? అంతే కదా. ఇప్పుడు రొట్టె చేస్తే పిండి కలుపుతాం, ఇంత పిండి కలిపితే పూరి లెక్క అవుతుంది, ఇంకా కొంచెం కలిపితే రొట్టె అవుతుంది, ఇంకా కొంచెం వేస్తే ఈ రోడ్ల మీద వేస్తారు చూడు రొట్టెలు, ఇట్లా గాలిలో ఎగరేస్తారు వాడు, పెళ్ళిళ్ళలో పెడతారు
చపాతి
కదా, ఇంత పెద్దది పెడతారు వాడు కదా. పుణ్యం కూడా అంతే. కాబట్టి పుణ్యం అనేటువంటిది.